నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం తో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు గణపతి దత్త ఉపాసకులు అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మురళి గారు నమస్తే మహాదేవ శ్రీమాత్ర నరదృష్టి అనేది ప్రతి ఒక్కరికి కూడా కామనే ఏ స్థాయి వాళ్ళైనా కూడా ఈ మాటను ఖచ్చితంగా మాట్లాడతారు పోని ఈ దిష్టి నమ్మను అన్న వాళ్ళకు కూడా ఏంటి ఏదో తేడాగా ఉంది దిష్టి తగిలిందా దిష్టి అనే మాట మాత్రం వస్తుంది నమ్మని వాళ్ళు కూడా అప్పుడప్పుడు దాన్ని వినియోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది దాని పవర్ అటువంటిది నల దృష్టి అనేది ఉంటుంది ఎటువంటి వారికి అయినా కూడా ఎందుకు క్షేత్రాలకు కూడా దిష్టి తగులుతుంది అని అంటూ ఉంటారు అలాగే స్వామికి మూల విరాట్ కూడా దిష్టి తగులుతుంది అన్న ఉద్దేశంతోనే కదా హారతి ఇచ్చేవాళ్ళు కొన్ని కొన్ని సంబంధించి ఇంకా తీస్తారా ఉంది అంటే మూల విరాట్కే మనకి దిష్టి తగులుతోంది అని అంటే మన మానవ ఆత్రలో మనం ఎంత ఖచ్చితంగా దిష్టి దోషాలు అనేవి ఉంటాయి మరి వీటి నుంచి బయటపడాలి అంటే రకరకాల రెమెడీస్ చెప్తూనే ఉంటారు ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పనటువంటి విధానం ఏదైనా ఉందా తెలుసుకోవాల్సింది ఏదైనా ఉందా మేము చెప్తారా తప్పకుండా అమ్మా నరఘోష ఈ యొక్క దిష్టి అనేటువంటిది కానీ లేదా నెగిటివ్ దీని అన్నిటికీ ఒకటే సమాధానం ఇన్ని లైట్లు ఉన్నాయి మనకు సో ఇంతటి వెలుతురు ఉండడం ద్వారా మనము చూస్తున్నాం చూడగలుగుతున్నాం అంటే అన్ని కనబ అన్నీ కనిపిస్తున్నవి అదే ఇక్కడ ఈ లైట్ అనేటువంటిది లేకుండా లేదా ఒక చీకటిగా ఉన్న ప్రదేశంలో ఏదో కరెంటు పోయినా ఏమనిపిస్తుంది ఫోన్ ఉంది కనుక టార్చ్ ఆన్ చేయి ఫస్ట్ వచ్చే పాయింట్ అది టాచ్ ఆన్ చేయని చెప్పి సెల్ ఫోన్ లేదు ఫోన్ లేదు లేదా వెనుకటి కాలంలో మ్యాచ్ బాక్స్ కోవత్తి లేదా లైక్ ఏదో మనకు అంటే చెప్తున్నాను ఇవన్నీ ఎందుకు అంటే ఒక వెలుతురు అనేటువంటిది ఒక నెగిటివ్ను దూరం చేస్తుంది ఫస్ట్ సో మనము ఏదున్నా మన యొక్క ఊహ మన యొక్క ఈ సబ్కాన్షియన్స్లో అంటే ఎన్ని పూజలున్నా ఈ రోజు ఈ హోమం ఉంది ఈరోజు ఈ కార్యక్రమం ఉంది లేదా ఈరోజు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ హోమము ఈ టైం నుంచి ఈ టైం వరకు మరొక హోమము ఇంత షెడ్యూల్ బిజీ ఉన్నప్పటికీ నేను ఏ ఏమాత్రము కూడా టెన్షన్ పడను రైట్ ఈ టైంకు వీళ్ళు వచ్చి చేసుకుంటారు ఈ టైంకు వాళ్ళు వచ్చి చేసుకుంటారు వాళ్ళిద్దరు రాకున్నా నేను మేనేజ్ చేసుకునేటువంటి కెపాసిటీ రాకున్నా ఇంతే ఇక్కడనే ఆపేస్తే ఒకరి వాళ్ళు రాకుంటే పరిస్థితి ఏంది అయ్యో కొందరు అయిపోతుంటారు మామూలుగా చిన్న కార్యక్రమాలకే టెన్షన్ అయిపోతుంటారుంటాయి ఈరోజు ఆన్లైన్ లో సెవెన్ ఫార్టీ ఫైవ్ నైన్ థర్టీ వరకు ఒక హోమ కంప్లీట్ అయింది నైన్ ఫార్టీ నైన్ థర్టీ టు లెవెన్ థర్టీ వరకు మరొక హోమ కంప్లీట్ అయింది హోమం విత్ నవగ్రహ స్థాపనతో సహా కాల సర్పదోషం టూ వెహికల్స్ పూజ ఇన్ని చేసి టెన్షన్ టెన్షన్గా మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది అంటే జనరల్గా చెప్తున్నా ఏ నేను చెప్పే పాయింట్ ఏమిటండి ఇక్కడ మనము ఇక్కడ దాకా ఏదైతే ఎక్కించుకుంటామో అంటే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ మీకు నరఘోష నరదృష్టి తగిలింది మాకెవడో ఏదో చేశాడు మీరు దీన్ని రోజుకొక వారం రోజులు రోజుకు ఒక పది సార్లు అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా నెగిటివ్ అయిపోయి ఇది అయిపోతుంది చేయకపోయినప్పటికీ అంతే నేను పాయింట్ ఇది ఇక రెండవది మనము ఆ యొక్క నరఘోష నరపీడ ఈ యొక్క అసలు ఇది అన్ని ఎక్కడి నుండి మీరు నమ్మినటువంటి వ్యక్తి నుండి ఫస్ట్ అది ఓపెన్ అయ్యేది మీరే ఒక ప్రపంచం మీరు మీ పక్కన ఉండేటువంటి వానికి ఇవాళ ఇట్లా అయింది రేపు ఇట్లా ఉంది రేపు ఈ విధంగా ఉంటుంది పొలాం దగ్గర అడ్వాన్స్ పెట్టిన పొలా దగ్గర నేను కొన్నా రేపు కార్ బుక్ చేసిన మా కూతురికి సంబంధం సెట్ అయింది మంచి సంబంధం సెట్ అయింది అమెరికాలో ఇవన్నీ ఎందుకు ఒకలా చెప్పుడు మనము మన విషయాలు ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో ఈ దీని వల్ల కూడా ఎవరి కళ్ళు ఎట్టుంటాయో తెలియదు ఎవరి నోరు ఎట్టుంటో తెలియదు కొందరికి మీద మచ్చలు ఉన్నాయి అటువంటి వాడు ఏదంటే జరుగుతుంది అని చెప్పి అంటారు మనకి ఎందుకు అంటే చెప్పేది అది నేను చెప్తా దీనికి సంబంధించింది మంచి విషయం చెప్తా ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని నమ్మి మన విషయాలు చెప్పి వాడు వాని యొక్క ఆ క్షణం వరకు అంటే మన నేను నా అంటే నా గురించి ఎదుటి వ్యక్తి మంచిగా అనుకోవాలని చెప్పి ఇంకొకరిని ఇంకొకరి గురించి మనం ఎప్పుడైతే అక్కడ చిత్రీకరిస్తామో ఈ సెకండ్ వరకు నీకు అది కిరీటమా లేదా నీకేందో కానీ రేపటి కాలంలో అది ఎప్పటికైనా మర్చే నీ గురించి తెలిసిన తర్వాత కనుక ఎప్పుడు కానీ మనము ఎవరి గురించి కానీ చెడుగా చెప్పొద్దు ఫస్ట్ మనం చెప్పొద్దు అది మనకు తొందరగా నరఘోష నరదిష్టి తాకుతుంది అలాంటి వారికి సో మనం ఎలాంటిది ఏది చెప్పొద్దు బీ స్మైల్తో ఉండాలి మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క మన అయ్యగిరి నందిని ఇది ఎవరైతే రోజు ఒకసారి వింటారో రోజు ఒకసారి చదువుతారో వారికి ఎలాంటి నరఘోష నరదృష్టి అనేటువంటిది వారి దరిదాపుల్లోకి కూడా రాదు ఇది హండ్రెడ్ కు టూ హండ్రెడ్ రక్షణ పనిచేస్తుంది ఖచ్చితంగా రెండవది ఈశ్వరునికి సంబంధించినటువంటి శివతాండవ స్తోత్రం మోస్ట్ పవర్ఫుల్ ఇది చదివినా విన్నా ఆ రోజంతా పీస్ఫుల్ అయి ఉంటుంది మీ దరిదాపుల్లో కూడా రాదు ఇది ఇది ఇక మూడవది ప్రత్యంగిర అమ్మవారికి సంబంధించినటువంటి ఆ మంత్రము విన్నా ఆ మంత్రం చూసినా జస్ట్ చూసినా చాలు చదవాల్సినటువంటి అవసరం లేదు మరి ఇక్కడ పైవి రెండు చదవడము ప్రత్యంగిర అమ్మవారు అంటే అందరికీ ఒక భయంగా ఇంకేదైనా అనిపిస్తుంది కనుక మీరేం చేస్తారు అంటే ఎన్నుమిర్చీలను తీసుకోండి ఒక తొమ్మిది ఎండుమిరపకాయలను తీసుకో తొమ్మిది ఎండుమిరపకాయలు అందులో సుమారుగా కూడా ఒక తొమ్మిది లవంగాలు తొమ్మిది మిరియాలు వేసి వీటన్నింటినీ కూడా ఒక క్లాత్లో ముడేయండి గట్టిగా ముడేసేసి నేను ఈ మాట చెప్పకూడదు కానీ చెప్తున్నా మీ శత్రు శత్రువు అనేటువంటి వారు ఎవరు ఉండరు ఇదేమో మనకు పెద్ద రాజులు ఎవరు లేరు అదేం లేరు అంత ఆ యుద్ధాలు అనేటువంటిది ఏమి ఉండదు కానీ ఇక్కడ ఏంటిది అంటే ముఖ్యంగా మనం ఎవరికైనా మంచి చేసి వానికి ఎవడో కష్టాలు ఉన్నాడు వానికి లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చినాం అనుకో తిరిగి మన డబ్బులు మనం అడిగినా వానికి మన శత్రులైతాను అక్కడ అవును సో కార్ అడిగిండు వాడు మనం ఇవ్వలేదు అంతే వాడు ప్రతి సెకండ్ మన కారు మన కారే వానికి ఒక ఆటం మామూలుగా కనిపిస్తుంది ఇచ్చిపడేస్తా పోతుంది అంటే మొన్న పదహారు లక్షలు పెట్టి కొనుక్కున్న కారు వాడు తీసుకొని పోయి వాళ్ళ ఫ్రెండ్ తీసుకొని పోయి పెడితే మూడు లక్షలైందని ఖర్చు మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం అయింది పార్ట్ లెఫ్ట్ సైడ్ మొత్తం కియా అలా అదేదో కారు మన ఆ ఇది ఏంది ఎవరిచ్చారు వేరే నాకు భక్తుడు చెప్పిండు ఇది సెల్టాస్ సెల్టాస్ కారు పద్దెనిమిది లక్షలు పెట్టి లిక్ మొత్తం క్యాష్ మొత్తం పెట్టి కొన్నాడు ఆ మనిషి కొన్నాక మూడు నెలలకు ఆ విధంగా అయింది కథం ఈ ఏడుసుడు ఏడుసుడు కాదు మంచి ఇట్లా ఏది ఉన్నది ఇవ్వకుంటే అట్లా ఏది ఉన్నది కొంచెం కొనుక్కొనే క్యాబుల్ తిరుగుతున్నా ఇక్కడ ఏం చెప్పాలి అంతే కదా కొనుక్కుంటే ఈఎంఐలు కట్టాలి క్యాబ్లు అయితే చక్కగా తీసుకొస్తాడు దింపుతాడు పోతాడు పార్కింగ్ బాగలేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎందుకు అంతే వాస్తవం కానీ విషయం ఏమిటి అంటే ఇక్కడ అంటే ఇంతటి సిచ్యువేషన్స్ లో మనం బతుకుతున్నాం వాస్తవానికి కూడా గనక ఏదైనా అర్థం చేసుకొని ఉండాలి దాన్ని ఏం అంటారా తప్పకుండా దీనిని ఒకసారి దిష్టి తిప్పాలి అంటే ఎవరైతే మనకు మనం ఎట్లా అద్దంలో చూసుకుంటూ తిప్పాలి ఇది గమనించుకోండి మన ఫ్రెండ్ అద్దము అద్దంలో చూసుకుంటూ క్లాక్ వైజు యాంటీ క్లాక్ వైజు తిప్పుకున్న తర్వాత దీనిని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు కింద చిన్న గొయ్యిదీసి పాత్ర పెట్టండి లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పారేయండి ఇంతే రెండే ఆప్షన్లు అసలు విపరీతమైనటువంటి నరఘోష నరపీడ నుండి అత్యంత శీఘ్రంగా బయట పడతారు చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు ఒక కొబ్బరికాయ సరిపోతుంది కొబ్బరికాయ దిష్టి తీసేసి ఈశాన్య గట్టి కొట్టేసేయాలి అంటే కొబ్బరికాయపై ఖచ్చితంగా కర్పూరాన్ని పెట్టి తిప్పండి తిప్పేసి ఆ దిష్టి తీసేసిన తర్వాత కర్పూరాన్ని బయట పెట్టేసి కొబ్బరికాయ కొబ్బరికాయపై కర్పూరము వెలిగించియ్య వెలిగించి మెల్లగా రైట్ అండి చాలా చక్కగా తెలియజేస్తారు ఖచ్చితంగా ఈ నర దృష్టి ఎందుకు తగులుతుంది ఎలా ఉండాలి మన బిహేవియర్ కూడా డెఫినెట్ గా ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తుంది మనం గొప్పలు చెప్పుకుంటూ పోతూ లేకపోతే మన ప్ర ప్రైవేట్ లైఫ్ ని మొత్తం పబ్లిక్ చేసేస్తూ ఉంటే డెఫినెట్ గా దృష్టి మనం చేసినప్పుడే ఇప్పుడు రకరకాలైనటువంటి అంటే ఉదాహరణ హీరోలు కానివ్వండి హీరోయిన్లు కానివ్వండి ఎంతోమంది అంటే అందంగా తయారై ఉంటున్నారు ఎంతో గొప్ప గొప్ప సినిమాలు తీస్తున్నారు